కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో జనసేన జెండా మరోసారి ఎగరడం ఖాయమనే సంకేతాలు కనిపిస్తున్నాయి. దాదాపు సర్వేలన్నీ జనసేన వైపే మొగ్గు చూపించాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో రాజోలులో జనసేన గెలిచి రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించింది. ఈసారి జనసేనకు టీడీపీ, బీజేపీ పార్టీలు కూడా జత కలవడంతో జనసేన అభ్యర్థి దేవ వరప్రసాద్ గెలుపు పక్కా అని స్పష్టమవుతోంది. ఇక వైసీపీ నుంచి పోటీ చేస్తున్న మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు ఇటీవల టీడీపీని వీడి వైసీపీలో చేరి టికెట్ సాధించుకున్నారు. ఆయన టీడీపీలో ఉండగా పార్టీలోని పలువురు నాయకులపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం, పార్టీలోని పెద్దలను అవమానించడంతో క్యాడర్ అంతా ఆయనకు దూరంగానే ఉంటున్నట్లు కనిపిస్తోంది. ఇదే సమయంలో వైసీపీలో చేరి టీడీపీపై వ్యాఖ్యలు చేయడంపై తెలుగు తమ్ముళ్లు గొల్లపల్లిపై కసి తీర్చుకోవడానికి సిద్ధమైనట్లు టాక్ వినిపిస్తోంది. ఇక జనసేన తరఫున పోటీ చేస్తున్న మాజీ కలెక్టర్ దేవ వరప్రసాద్ తమ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతారనే నమ్మకం ప్రజల్లో కనిపిస్తోంది. మాజీ ఐఏఎస్ దేవ వరప్రసాద్ ఎన్నికల ప్రచారంలో తన పని తనదే అన్నట్లు ముందుకు సాగడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. గెలుపే లక్ష్యం కాబట్టి కవ్వింపు చర్యల పట్ల అప్రమత్తంగా వ్యవహరిస్తూ సంయమనం పాటించడం ద్వారా ప్రచారంలో పైచేయి సాధించడం పార్టీ శ్రేణుల్లో జోష్ నింపింది. మరోవైపు అధికార పార్టీ వైసీపీ తరఫున బరిలోకి దిగిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు అట్టహాసం, అధికార దర్పం హడావిడికే పరిమితమవుతూ వెనుకబడ్డారనే ప్రచారం జరుగుతోంది. టీడీపీ నుంచి గొల్లపల్లి వైసీపీలోకి వెళ్లి పోటీ చేస్తున్న టీడీపీ క్యాడర్ మాత్రం ఆయన వెనుక వెళ్ళింది చాలా తక్కువే. టీడీపీ బీజేపీలు కలిసి రావడంతో గత ఎన్నికల కంటే ఈసారి జనసేన బలం భారీగా పెరిగింది. మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలకు తోడు జన సైనికులు పట్టుదలగా పనిచేస్తూ భారీ మెజార్టీపై కన్నేస్తే వైసీపీలో సమన్వయ లోపం, కవ్వింపు చర్యలతో ప్రజలకు దూరం అవుతున్నారు అనే సంకేతాలు కనిపిస్తున్నాయి.